Hi all, welcome to mini vlog. Last వీడియోలో టూ డేస్ బ్యాక్ నేను పోస్ట్ చేసిన వీడియోలో గ్రీన్ టీ వీడియో పెట్టాను. అందులో చాలామంది అడుగుతున్నారు ఏ గ్రీన్ టీ యూస్ చేస్తున్నారు, లింక్ ఇవ్వండి అనేసి. సో నేను ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, చూడండి. గ్రీన్ టీ వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి, కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటుందన్నమాట. నిద్రపోయక ముందు ఈవినింగ్ టైమ్స్ అలా అవాయిడ్ చేయడం బెటరు. బట్ డేకి టూ కప్స్ తీసుకోవచ్చు. నేనైతే డేకి వన్ కప్పే. వీక్లో కూడా చూస్తే నేను ఒక ఫోర్ టైమ్స్ తాగుతాను అంతే. ఎవ్రీడే తీసుకోవడం లేదు, ఎక్కువ కూడా తీసుకోవడం లేదనమాట. వెయిట్ మేనేజ్మెంట్కి మంచిది, కానీ ఓన్లీ గ్రీన్ టీనే వెయిట్ మేనేజ్మెంట్కి హెల్ప్ అవుతుందా అంటే అది నా పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్ కాదనమాట. గ్రీన్ టీతో పాటు కొంచెం మనం ఫుడ్ కూడా కంట్రోల్గా తీసుకోవాలి, ఎక్సర్సైజ్ కూడా చేస్తే అప్పుడు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను మునక్కాయ సాంబార్ చేశాను. ఈ వీక్లోనే ఒకసారి చేసింటే అది టేస్ట్ అస్సలు బాగాలేదు. అందుకే మళ్ళీ మా హస్బెండ్ని సంతకు పంపించి, సూపర్ అంటే వెజిటేబుల్ మార్కెట్కి పంపించి అక్కడ ఫ్రెష్గా ఉండే మునక్కాయలు తీసుకురమ్మన్నాను. చేసేటప్పుడే నాకు కొంచెం తెలుస్తోంది, కొంచెం మంచి స్మెల్ వస్తుంది అనమాట. దాంట్లోకి ఇంకా బ్లాక్ రైస్తో చేసిన ఇడ్లీ దోశ చేశాను. ఈ ఇడ్లీ దోశ బ్యాటర్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి ట్రై చేయండి.